సిఐఐ తర్వాత ఇప్పుడు ఎన్ని సంస్థలు వస్తున్నాయి అనేది ప్రకటించారు ప్రభుత్వం వైపు నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు. దాదాపు ఇరవై లక్షల కోట్లు ఇప్పటి వరకు ఒప్పందాలు జరిగినాయి, ఎంఓయూలు. ఎన్ని గ్రౌండ్ అవుతాయి అనుకుంటున్నారు? చంద్రబాబు గారు మరో పక్క నుంచి ఇంతకు ముందు ప్రకటించి ఇరవై లక్షల ఉద్యోగాల నుంచి యాభై లక్షలకు వెళ్ళారు, పెంచారు లక్ష్యాన్ని. దీని మీద మీ స్పందన ఏంటి?
ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అంటే వాళ్ళ రాష్ట్రం రాష్ట్రంలో ఒక నమ్మకం. ఎందుకంటే గత పరిపాలన ఎప్పుడే కూడా మన గత పరిపాలనలో ఆయన చేసిన అభివృద్ధి పనులు మీద మీద ఎక్కువ జనాభా దృష్టి కానీ, అలాగే వచ్చే పెట్టుబడులు పెట్టడానికి కంపెనీలు కానీ, ఆయన చూ ఆయన చేసిన అభివృద్ధిని చూసి కంపెనీలు ఇప్పుడు అసలు చూస్తుంటే డైలీ పేపర్లో వాళ్ళు ఏ అయితే అమ్మోలు చేసుకుని అన్నీ కూడా కోట్లలో వాళ్ళ అను అంచనాకి మించి మరి ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి వస్తున్నాయి. తద్వారా లక్షల్లో ఉద్యోగాలు వస్తాయి. వాళ్ళు ముందు చెప్పిన దానికన్నా ఇరవై లక్షలు ఇరవై లక్షల ఉద్యోగాలు అని చెప్పిన దానికన్నా వాళ్ళ అన్న వాళ్ళ అన్న అంచనా కన్నా కూడా ఈరోజు పెరగబట్టి యాభై లక్షలు గ్యారంటీగా ఉద్యోగాలు తీసుకొస్తారు.
ఉత్తరాంధ్ర నుంచి విశాఖ సమ్మిట్ తర్వాత ఉత్తరాంధ్రలో ఉన్న వైసీపీ పార్టీ శ్రేణుల్లో ఎక్కువ మంది నాయకులు, అగ్రశ్రేణి నాయకులు కూడా మీ పార్టీ టీడీపీలోకి లేదా జనసేనలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగా కొంచెం వాళ్ళు లీక్లు ఇస్తున్నారు, దాని మీద మీ స్పందన?
ఇది ఎప్పుడైతే ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ ఫామ్ అయిందో అందరూ వైసీపీ నుంచి వచ్చేయడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. అయితే ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ ఇప్పుడు ప్రస్తుతం డోర్లు వేశారు కార్యకర్తల నుంచి ఒత్తిడి రాబట్టి. ఎందుకంటే గత గత పాలనలో వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టారో ఇప్పుడు వాళ్ళతోనే మళ్ళీ అక్కడ కలిసి స్నేహం చేయాలి వాళ్ళ పార్టీ తీసి తీసుకుంటే. కాబట్టి కార్యకర్తల నుంచి వచ్చిన వాళ్ళ మనోభావాలు దెబ్బతినడం ఉండడం కోసం గేట్లు వేశారు కాబట్టి ఆగింది. కానీ ఆ గేట్లు ఓపెన్ చేస్తే వైసీపీ పార్టీలో ఉత్తరాంధ్ర కాదు, ఇటు తెలంగాణ, ఇటు రాయలసీమ కాదు, ఎటు కూడా ఎవరు ఉండరు. మొత్తం కూడా ఈ పార్టీ తెలుగుదేశంలోనూ కూటమి పార్టీలోకి వచ్చేస్తారు.
బాలకృష్ణ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ కొంతమంది దాడి చేశారు హిందూపురం పార్టీ ఆఫీస్ మీద. జగన్ గారు ఇది ప్రజాస్వామ్యాన్ని లేదు, ప్రజాస్వామ్యం లేకుండా చేస్తున్నారు కూటమి ప్రభుత్వంలో అని చెప్పి ఈ వాక్య వ్యాఖ్యానిస్తున్నారు. మీరు ఈ గత ప్రభుత్వంలో జరిగిన మీ ప్రధాన కార్యాలయం మీద దాడి లేదా దీన్ని ఒకే రకంగా చూస్తారా, లేదంటే ఇది దేనికి సంబంధించింది దాడి మీద మీ స్పందన ఏంటి?
అంటే గత ప్రభుత్వంలో వాళ్ళు అసలు అంత స్టేట్ స్టేట్ మెయిన్ ఆఫీస్ మీద మరి ఆ రకంగా వెళ్ళి ఆ అద్దాలన్నీ పగలగొట్టి చేశారంటే ఈరోజు ఎక్కడో తిరుపతిలో అదొక చిన్న ఆఫీసు, దాని మీద అక్కడ ఉన్న లోకల్ పాలిటిక్స్ మీద వాళ్ళకున్న రాజకీయాలే కానివ్వండి, లేదంటే ఆ బాలకృష్ణ గారి మీద ఆలోచన అనుచిత వ్యాఖ్యలు కొంతమంది ఏదైనా చేసినా ఇటువంటిది ఏది కూడా తెలుగుదేశం పార్టీ కానీ కూటమి కానీ ఒప్పుకోదు. ఇలా ఆఫీసుల మీద దాడులు చేయడం కానీ దానికి ఆ సంస్కృతి కాదు కాదు ఇదంటే ఏదైనా అక్కడ ఉన్న సందర్భం ఏదో పూర్తిగా మనకు అవగాహన వస్తే మొత్తం విచారణ జరిగితే కానీ అది ఎందువల్ల చేయాల్సి వచ్చిందో మనకు తెలిసిద్ది. కానీ మిగతాదైతే కానీ అసలు పార్టీ ఊరుకోదండి. ఇది చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరు కూడా ఇటువంటిది సమర్థించరు. అయితే వాళ్లే కనుక సమర్థించి కార్యకర్తలకు ఇస్తే కనుక ఈరోజు ఒక్క వైసీపీ ఆఫీస్ కూడా ఉండేది కాదు. అది
ఇంకా తర్వాత నారా లోకేష్ గారు ఈ మొత్తం దాదాపు ఈ పెట్టుబడుల్లో ఎప్పుడు ముందు బాధ్యత తీసుకుంటున్నారు. ఒక మోడీ గారి దృష్టిలో కూడా ఒక భవిష్యత్ నేతలా కనిపిస్తున్నారు ఆయనకి. దీని గురించి మీరు ఏమనుకుంటారు అసలు?
అంటే భారతదేశంలోనే ఏదైతే గూగుల్ సంస్థ అనేది వైజాగ్ వస్తుందంటే అంత అంత పెద్ద డేటా సెంటర్ వైజాగ్ తీసుకొస్తున్నారంటే ఇక్కడ నారా మన నారా లోకేష్ బాబు గారి కృషి ఎంత ఉందో భారతదేశ అందం అందరికీ తెలుస్తుంది. అదే రకంగా అన్ని రాష్ట్రాలు కూడా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది. ఆ కంపెనీని తేవడా తెచ్చుకోవడానికి ఎంతోమంది అన్ని రాష్ట్రాల నుంచి వస్తున్నా ఇక్కడ ఉన్న ప్రభుత్వం మీద నమ్మకంతో మరి ఈరోజు ఇక్కడ రావడం వల్ల ఆటోమేటిక్గా మోదీ గారు కానీ ఎవరైనా గుర్తిస్తారు. ఆ గుర్తింపు ఆ రకంగా లభించింది. ప్రతిదీ కూడా ఆయన ఈ చిన్న వయసులో మరి అలా గెలిచి అలా అలా ఆ రకంగా గెలిచి ఎక్కడైతే ఓడిపోయాడో ముందు ఆయన గొప్పతనం చెప్పుకోవాలంటే ఎక్కడైతే ఎక్కడైతే ఆయన మొదటిసారి ఓడిపోయాడో అదే తీసుకుని జనరల్గా ఎవరైనా ఏం చేస్తారు, ఓడిపోయిన దానికి వెళ్ళకుండా ఎక్కడైతే వాళ్ళకి అనుకూలంగా ఉందో అది తీసుకుంటారు. కానీ లోకేష్ బాబు ఎక్కడైతే ఆయన ఓడిపోయిన చోట అక్కడే పోటీ చేసి మరి గెలిచి ఈరోజు అంత ప్రజల మన్ననలు పొంది ఇన్ని కార్యక్రమాలు చేస్తూ చెప్పింది చెప్పిన దానికన్నా కూడా ఎక్కువ చేస్తున్నాడు. ఈరోజు రాష్ట్రం అంతా గమనిస్తుంది. దీన్ని మోదీ కూడా గుర్తించి దానికి ఆ గౌరవం తగ్గ గౌరవం ఇస్తున్నారు. అది మనం చూస్తున్నాం.
అమరావతి మీరు చూస్తున్నారు, క్వాంటమ్ వ్యాలీ ప్రకటించారు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై ఆరు ఫిబ్రవరి నాటికి స్టార్ట్ అయిపోతాయి అంటున్నారు క్వాంటమ్ వ్యాలీ సంబంధించిన కార్యకలాపాలు. ఇక్కడ నుంచి మీరు విజయవాడ నుంచి చూసినప్పుడు అమరావతి మీద మీ అంచనాలు ఏంటి? అంచనాల తగ్గట్టు ప్రస్తుతం పనులు జరుగుతున్నాయా?
జరుగుతున్నాయి అంటే పనులు స్టార్ట్ అయినాయిగా, ఆ పనులు జరుగుతున్నాయి. మొన్న ఒక నెల రోజుల క్రితం అనుకుంటా, ఇది ఏది ఆఫీస్ అది మన ఈ రోడ్లు భవనాల శాఖకు సంబంధించి సిఆర్డి ఆఫీసు ఓపెన్ కూడా చేశారు. మనం చూసాంగా సిఆర్డి ఆఫీస్ వచ్చి వచ్చి పదహారు నెలల్లో మరి అంత పెద్ద ఆఫీస్ని ఓపెన్ చేసిన వాళ్ళు ఇంకా మూడేళ్ళ ఎంత పని ఎంత పని చేస్తారు. గ్యారంటీగా జరుగుద్ది. గ్యారంటీగా అన్నీ కూడా కొలుక్కు వస్తాయి. కొలుక్కొచ్చి అన్నీ కూడా పనులు అయితే స్టార్ట్ అవుతాయి, జరుగుతున్నాయి. కంపెనీలు కూడా చాలా వరకు ఇంకా స్టార్ట్ అవుతాయి.
ప్రస్తుతం పరకామణి సార్, పరకామణి మీద కేసులో ప్రధాన ఫిర్యాదిదారు ఆయన మరణించారు, సిఐ. సో దాని మీద ప్రస్తుతం అసలు ఏమనుకుంటున్నారు? అది అది నిజంగా ఎవరు చేయించారు అనేది, వాళ్ళు అంటే ఇది జరిగిందో లేదో, మరణం మృతి జరిగిందో లేదో, వాళ్ళు ఇది ఆత్మహత్యకు కారణం అన్నారు మొదట, తర్వాత హత్య చేయించారు చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. దాని మీద మీ స్పందన?
ఏమంటే ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో నేను ఒక్కడినే కాదు, రాష్ట్రం మొత్తం అనుకునేది ఇది హత్య. ఎందుకంటే మనం చూస్తున్నాం ఎక్కడా కూడా గాయం లేదు, తల మీద తప్ప ఎక్కడా గాయం లేదు. తర్వాత ఏదైతే ఈ జగన్ అనుకో ఉందో, ఏదైతే దగ్గరికి వచ్చిన తర్వాత ఆ అందులో ఉన్న కీలక సాక్షి చచ్చిపోతాడు. ఇది మన ఎన్ని అన్ని మన ఎన్ని ప్రతి కేసులో జరిగేది ఇదే. మన పూర్వం కేసులు అన్నీ కూడా పరిశీ పరిశీలిస్తే మద్దుసీనే కానివ్వండి, తర్వాత అంటే ఒకటి రెండు పేర్లు అయితే గుర్తుపెట్టుకోవచ్చు ఏ కేసులో అయినా సరే. తర్వాత వాచ్మ్యాన్ మన వాళ్ళ బాబాయ్ హత్య కేసులో ఉన్నటువంటి ఆయన వాళ్ళ వాచ్మ్యాన్ ఆయన కూడా దగ్గరికి వచ్చిన తర్వాత చనిపోవడం, రంగయ్య గారు రంగయ్య గారు ఎవరైనా సరే కరెక్ట్గా ఎవరైతే ఈ పెద్ద ఈ పెద్దోళ్ళు దీని వెనకాల హస్తం బయటపడుతుంది అనుకున్నప్పటికీ వాళ్ళకి ఎటువంటి కారణాలు లేకుండా చనిపోతారు. వైసీపీ చేసిన హత్య ఇది మమ్మాటికి అని చెప్పి నేను అప్పుడు అనుకోవడం కాదు, ఇదంతా రాష్ట్రం అంతా కూడా దీన్ని అదే అనుకుంటున్నారు, అదే బయటపడిద్ది రేపు.
కల్తీ నెయ్యి గురించి మీ స్పందన ఏంటండి? నెయ్యే కదని చెప్పి వచ్చేసింది, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అది ఊరికే వీళ్ళే ప్రచారం చేస్తున్నారు, మేము ఇచ్చింది కరెక్ట్గానే ఉంది, అప్పట్లో ఎవరు ఏం మాట్లాడలేదు అని చెప్పి అంటున్నారు. సో ఉద్దేశపూర్వకంగా వాళ్ళు చేశారంటారా, వీళ్ళు చేస్తున్నారు?
ఏమంటే కల్తీ నెయ్యి అనేది అన్నీ కూడా ప్రతి కేసు కూడా ఇప్పుడు రోజు క్లియర్ కట్గా ఉంది. ఏదైతే ఆ అసలు దానికి ఒక ఒక లీటర్ పాలు కూడా సహకరించినటువంటి కంపెనీలకి మరి వాళ్ళు ఏ రకంగా మరి నెయ్యిని ఆర్డర్ ఇస్తారు? వాళ్ళే నాలుగైదు కంపెనీలు సృష్టించి ఆ నాలుగు కంపెనీలు ఐదు కంపెనీలకు కూడా మళ్ళీ వీళ్ళే డైరెక్టర్గా ఉంటారు. ఉండి ఒక కంపెనీ కాదు ఒక కంపెనీకి ఇచ్చి అసలు ఆ నెయ్యిని ఆ రకంగా ఎందుకు ఇప్పుడు ఈరోజు మన భక్తులు ఎవరిని అడిగినా సరే ఒక ఒక ఉదాహరణ కూడా రేపు మొన్న అంబటి రాంబాబు గారు వెళ్ళినప్పుడు కూడా ఏ రకంగా ఏమని అన్నారు, ఆ రోజు ఏ ఆ రోజు తిరుపతి ప్రసాదం మీద అసలు ఎవరికి కూడా అది ప్రసాదం అంటే ఒక స్వీట్ కాదు, మన పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు స్వీట్ కాదు, అది భక్తుల మనో హిందువుల మనోభావ మనోభావం దెబ్బతినేటట్టుగా అందులో వాళ్ళు ఏదైనా సరే అండి జగన్ ప్రభుత్వంలో ఆదాయం వాళ్ళు అవినీతి చేయాలా, డబ్బులు సంపాదించుకోవాలా, దాచుకోవాలా, దానికి ఏ మార్గం ఉంటే ఆ మార్గం. కల్తీ కల్తీ నెయ్యి, ఆ నెయ్యి ద్వారా కమిషన్లు, లేకపోతే వాళ్లే కంపెనీలు పెడతారు, వెనకాలండి వాళ్ళే నడిపిస్తారు. ఇదంతా కూడా కల్తీ నెయ్యి మొత్తం కూడా బయటపడింది. ఆ కల్తీ నెయ్యితో పాటు చాలా మొత్తం అన్నీ బయటపడుతున్నాయి.
అంబటి రాంబాబు గారి మీద అభిప్రాయం ఏంటండి? నెక్స్ట్ ఆయన ఈ కేసులు మమ్మల్ని ఏం చేయలేవు అంటే ఆయన న్యాయవాదిగా ఉంటున్నారు, పక్క నుంచి కేసులు చట్టాలు మమ్మల్ని ఏం చేయలేవు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇది బాహాటంగా ఛాలెంజ్ చేస్తున్నారు న్యాయ వ్యవస్థల్ని. ఒక న్యాయవాదిగా ఉంటే ఆయన అలా మాట్లాడడాన్ని మీరు ఎలా చూస్తారు?
వాళ్ళకు కూడా ఏ వాళ్ళకు కూడా ఏ కేసుకి మాట్లాడితే ఏ శిక్షలు పడతాయి అనేది కూడా ఆయనకు కూడా తెలుసు. ఎందుకంటే ఆయన కూడా ఒక లాయర్ కాబట్టి. కానీ అంటే ఈ కార్యకర్తల్ని, జనాభాని, వాళ్ళ మైండ్ సెట్ మార్చడానికి జరిగింది జరగలేదని జ అలా ఆ రకంగా మాట్లాడడం తప్ప ఆయన గురించి కూడా ఎవరు ఏమి ఇక్కడ రాష్ట్రంలో ఉన్న వాళ్ళ శ్రేణులు కూడా పట్టించుకోరు. వాళ్ళకు కూడా తెలుసు వాళ్ళున్న కేసుల నుంచి తప్పించుకోవడానికి వాళ్ళు చేసే డ్రామా ఇది, అంతకుమించి ఇంకేమీ లేదండి.
ఓవరాల్గా ఇప్పుడు జగన్ గారు మళ్ళీ వస్తాం, మేము మళ్ళీ వస్తాము, మనమే వస్తున్నాం అని చెప్పి అంటున్నారు. అంటే ఏమీ చేయట్లేదు, పథకాలకు సంబంధించి ఈ కూటమి ప్రభుత్వం ఏమీ చేయట్లేదు, ప్రచారం తప్పితే అనేది ఒక వాదన ఆయన బలంగా వినిపిస్తున్నారు ప్రతి చోట. ఆయన కార్యకర్తల విషయానికి వస్తే ఆయనే సీఎం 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 అని అరుస్తూ నినాదాలు ఇస్తూ ఉంటారు. ఈ మొత్తాన్ని మేమే వస్తామనే సందేశాన్ని మీరు ఎలా చూస్తున్నారు? అంటే ప్రజలు ఆమోదించే దశకి అంటే మనస్తత్వానికి వచ్చారా? ప్రజలు ఆమోదిస్తారా ఎప్పటికైనా?
జగన్మోహన్ రెడ్డి బాగా నమ్మేది ఏంటంటే ఒక అబద్ధాన్ని నిజం చేయాలంటే దాన్ని పదే పదే చెప్పాలి. అదే రకంగా ఏంటంటే జరగని పనులు జరిగినాయి అని చెప్తాడు. ఏ పథకం లేదు చెప్పండి. తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది తీసి అంతమందికి పడలేదా? అందరికీ పడిందిగా. మరి గ్యాస్ బండ్లు అందట్లేదా? ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు ఇవ్వట్లేదా? రైతులకి మా రైతులకి మనం మొన్న ఇది వేయలేదా? వాళ్ళకి వాళ్ళకి అందాల్సినటువంటి రుణమాఫీ అది అందలేదా? చేయూత అవ్వలేదా? ఏ కార్యక్రమాలు చేయట్లా? రైతు బంధు కూడా మళ్ళీ త్వరలో రైతు బంధు కూడా ఇస్తామని రైతు బంధు కూడా వేస్తున్నారు. రోడ్లు రోడ్లన్నీ కూడా ఈ రోజు ఆ రోజు ఎలాగున్నాయి, ఈ రోజు ఎలాగున్నాయి డ్రైవర్లు అడిగితే చెప్తారు. రో రోడ్లు ఆ రోజు అసలు గొంతు గుంతకలు ఎలా ఉంటే ఇప్పుడు ఎంత ఎంత అవి బాగుంటున్నాయి. ఎంత అభివృద్ధి కనిపించట్లేదా? ఈ అభివృద్ధిని కనిపించకుండా ప్రజల్ని వాళ్ళని ఏదో మైమరి పెంచడానికి పదే పదే చెప్తాడు. అంటే అబద్ధాన్ని చెప్పి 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 నిజంలాగా నమ్మించాలని చెప్పి ప్రయత్నిస్తాడు. జనాభా నీకు మొన్నైనా సరే పదకొండు ఇచ్చారు, కానీ ఇప్పుడు ఆ పదకొండు కూడా నీకు ఎందుకు ఇచ్చామని బాధపడుతున్నారు.
Thank you sir.